హాయ్ ఫ్రెండ్స్, ఈవినింగ్ టైంలో ఇవి కందికాయలు ఉడకబెట్టుకుని తింటే అసలు ఎంత బాగుంటుందంటే స్నాక్స్ టైంలో చాలా టేస్ట్గా ఉంటుంది. మొత్తం చూస్తారు కదా, ఇటు చూసినా ఇవే అనమాట. ఈ సీజన్లో హైలైట్ అనమాట ఇవి కందికాయలు అంటారు దీన్ని.
మా ఇంటి వెనకాల
ఇంటి మా ఇంటి వెనకాల ఇవి ఉన్నాయన్నమాట. చూస్తున్నారు కదా కందికాయలు ఎంత టేస్ట్గా ఉంటాయంటే ఇవి ఉడకబెట్టుకుని తింటే ఈవినింగ్ టైంలో. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు, బాగున్నారా? దీన్ని ఏమంటారంటే కందికాయలు అంటారు అనమాట. ఇంటి బ్యాక్ సైడ్ పెరట్ సైడ్లో ఉంటారు అనమాట. ఇది చాలా బాగుంటాయి అన్నమాట టేస్ట్. చూస్తున్నారు కదా ఎంత మొత్తం ఇవే ఈ సీజన్లో ఇదే హైలైట్ అనమాట. దీన్ని ఏమంటారు, కందికాయలు.
కందికాయలు.
చాలా బాగుంటాయి చూసే టేస్ట్ చాలా. అసలు ఉడకబెట్టుకుని తింటే దీన్ని అసలు ఎప్పుడు మర్చిపోలేరు అనమాట. అదో అంత బాగుంటాయి టేస్ట్. చూడండి.